Friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి ప్రీవియస్ వ్లాగ్లో మీరు చూసారు, అంటే రిలేటివ్స్ వచ్చాము అని చెప్పి చెప్పాను. బట్ ఆ తర్వాత ఏంటంటే వీడియోస్ అనేది నాకు పోస్ట్ చేయడం అయితే అవ్వలేదు. Because నాకైతే హెల్త్ బాగాలేదండి. సో ఇంకా నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియో షూట్ చేసినా కూడా ఎడిటింగ్ చేయడానికి అయితే నాకు అవ్వలేదన్నమాట. సో దానివల్ల నేను వీడియోస్ అనేవి స్టాప్ చేయాల్సి వచ్చింది ఒక 1 వీక్. పిల్లల్ని మేనేజ్ చేస్తూ, ఇంట్లో పనులు మేనేజ్ చేస్తూ, ఇంటిని చూసుకుంటూ, ఒక పక్కన యూట్యూబ్ రన్ చేసుకోవాలంటే కొంచెం చాలా కష్టం అవుతుంది. సో నా హెల్త్ కొంచెం బాగుంటే పర్వాలేదు, నా పనులన్నీ చేసుకుని నేను మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. బట్ ఏంటంటే కొంచెం హెల్త్ అప్సెట్ అవ్వడం వల్ల కొన్ని అంటే అంత ఇంట్రెస్ట్ రాలేదన్నమాట వీడియో షూట్ చేసింది అప్లోడ్ చేయాలని కానీ, ఎందుకంటే నాకు అస్సలు బాగాలేదు హెల్త్ అనేది. సో అందువల్ల నేను ఇంకా వీడియోస్ ఏమి కూడా అప్లోడ్ చేయలేకపోయాను. ప్లీజ్ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నాకు ఇంకా హెల్త్ బాగోకపోయినా సరే మనం వీడియోస్ పెట్టాలి అంటే మీ అందరికీ తెలియదు కదా, నాకు హెల్త్ బాగాలేదు అందువల్ల నేను పెట్టలేకపోతున్నాను అని చెప్పి. అందుకని కనీసం లాంగ్ వీడియో పెట్టలేకపోయినా షార్ట్స్ వీడియోస్ అన్నా పెడదామని ఇన్ని రోజులు కూడా నేను షార్ట్స్లో మీతో టచ్లో ఉన్నాను అనమాట. సో ఏదో ఒకటి పెట్టామంటే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది నాకు. అవి వ్యూస్ వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు. Because నా కష్టం అనేది నాకు తెలుసు, నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ నాకు తెలుసు. కాబట్టి నేను మంచిగా ఉండి హెల్త్ అంతా మంచిగా ఉంటే నా గోల్ అనేది రీచ్ అవ్వడానికి నేను ట్రై చేస్తున్నాను. బట్ నా హెల్త్ కొంచెం బాగోకపోవడం వల్ల, హెల్త్ బాగోకపోయిన పిల్లల్ని చూసుకోవడం వల్ల నాకు అవ్వలేదన్నమాట. సో అందువల్ల షార్ట్స్ పెట్టాల్సి వచ్చింది. సో దేంట్లో అయినా సరే మీతో టచ్లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి మీరు నన్ను అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. సో వీడియోకైతే వచ్చేద్దాము. సో ఇంకా ఇవాళ వీడియో అయితే మా హస్బెండ్ ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, పప్పుచారు చేయమన్నారు. చాలా రోజులుగా ఒక కోరిక అయితే కోరారు, నేను అది తీర్చలేకపోయాను అని చెప్పి అడగడక ఒక కోరిక అది వండు అని చెప్పి అన్నారు. ఆ రోజు నేను అది వండలేకపోయాను, ఎందుకంటే అప్పుడు కొంచెం పిల్లలతో లేట్గా లెగడం వల్ల నాకు అవ్వలేదన్నమాట. ఎందుకంటే సాంబార్ పెట్టాలంటే చాలా టైం పట్టిద్ది. అది ఫస్ట్ పప్పు ఉడకాలి, తర్వాత మిక్సీ వేయాలి, తర్వాత కూరగాయలు ఉడకాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది కదా సాంబార్ అయితే. సో ఇంకా మా పిల్లలు ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి అంత ప్రాసెస్ ఉన్నదైతే నేను చేయలేను. అంటే లేట్గా లేచినప్పుడు, త్వరగా లేచారనుకో వాళ్ళు లెగకముందు నాకు ఈజీగా పనులు అయితే అయిపోతాయి. బట్ మా బుడ్డోడు లేచాడంటే మాత్రం నాకు అసలు ఒక్క పని ఒక హాఫ్ అన్ అవర్లో అయ్యేది 2 గంటలు పట్టిద్ది అనమాట. సో ఇంకా ఈ మధ్య బాగా అల్లరి పెరిగిపోయింది, ఇంకా ఆ అల్లరికి అస్సలు పని అవ్వట్లేదు నాకు. సో అందుకని అయితే నేను ఆ రోజు చేయలేకపోయాను. ఇంకా ఈరోజు ఏంటంటే పర్టికులర్గా మా హస్బెండ్ అడిగారని చెప్పి నేను ఇంకా త్వరగా లేచాను అనమాట మా హస్బెండ్ కోసం. ఆయన అడిగింది ఒకటైనా నేను చెయ్యాలి అని చెప్పి. సో ఇంకా మా హస్బెండ్ అడిగినప్పుడు నేను చేయాల్సిందే ఎందుకంటే ఆయన అడక్క అడక్క ఇంకా అడిగారు కాబట్టి ఇంక మనకి తప్పదు, నో అని చెప్పే ఛాన్స్ ఉండదు. అందుకని త్వరగా లేచాను అనమాట. సో మా హస్బెండ్కి సాంబార్ కానీ రసం కానీ చాలా ఇష్టము.
ఫైనల్లీ కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మెయిన్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నేను ఈరోజు ఏం కుకింగ్ చేశాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా అంటే పైన టాప్ మొత్తం కూడా క్లీనింగ్ అయితే చేసేసి అండ్ స్టవ్ కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా బోల్డ్ అంట్లు అయితే ఉన్నాయి, అవి ఎప్పుడు తోమాలో ఏంటో. ఇంకా ఇల్లు ఊడవాలి అండ్ పిల్లలకి స్నానం చేయించాలి. ఇంక ఈరోజు కూడా చుట్టాలు వస్తున్నారనమాట. అసలు నేను ఏ రోజు త్వరగా చేస్తున్నా ఒక్కళ్ళు రారు, కొంచెం పని ఎక్కువగా ఉంది, పని అవ్వలేదన్న రోజే వస్తారు. సో ఇప్పుడే కాల్ చేశారనమాట, చుట్టాలు కూడా వస్తారు అని చెప్పి. సో అసలు నాకున్న టెన్షన్ మామూలుగా లేదనమాట. వాళ్ళు వస్తున్నారంటే నేను మార్నింగే లేచేదాన్ని, ఎందుకంటే నాకు అసలు నైట్ 1కి పడుకున్నాను, 7కి లేచాను అనమాట. 6కి అలారం పెట్టుకున్నా, లేకలేకపోయాను. ఎందుకంటే బాడీ మొత్తం కూడా ఫుల్ అలిసిపోతుంది, బాగా స్ట్రెస్ వచ్చేస్తుంది అనమాట. నా వల్ల అవ్వట్లేదు మార్నింగ్ లెగాలంటే. నైట్ 12కి పడుకున్నా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ముందన్న లేకొచ్చు. 1, 1:30 అయిపోయింది ఆల్మోస్ట్. సో ఇంకా మా బుడ్డది పడుకోలేదన్నమాట. సో ఇంక ఇప్పుడైతే కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ స్టవ్ క్లీనింగ్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. అసలు కుకింగ్ ఈరోజు ఏం చేశానో చూపిస్తాను.
సో ఇంకా ఇవాళ స్పెషల్స్ అయితే మా చెప్పాను కదా, సాంబారు. నాకైతే మ్యారేజ్ అవ్వకముందు నేను సాంబార్ కానీ రసం కానీ అస్సలు అంత లైక్ చేసేదాన్ని కాదు. ఎక్కువ ఫ్రైస్ అవన్నీ కూడా అలవాటు అయిపోయేది అనమాట. ఎందుకంటే ఎక్కువ మా అమ్మ ఫ్రైస్ చేసేదన్నమాట. సో అదే మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఎందుకంటే మన క్యారేజీలు కట్టాలంటే ఫ్రై అనేది త్వరగా అయిపోద్ది కదా. సో నేను ఇంకా మా అమ్మోళ్ళ స్పెషల్స్ కొంచెం మంచిగా సాంబార్ పెట్టినా రసం పెట్టినా నేను అంత తినేదాన్ని కాదు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత నుంచి మా హస్బెండ్కి ఏంటంటే ఓన్లీ సాంబారు, రసము, వాటర్తో పాటు వండిన కుకింగ్స్ ఇవే ఇష్టం అనమాట. ఫ్రైస్ ఎక్కువ తినరు. ఆయనకి మొత్తంగా ఆపోజిట్ నేను అనమాట, ఫ్రైసే తింటాను. ఇంకా నేను 2 కర్రీస్ చేయలేక మా హస్బెండ్దే నేను ఇంకా అలవాటు చేసుకున్నాను అనమాట. ఇంకా ఇలాగా మొత్తం పైటప్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇద్దరు పిల్లలకి వెళ్ళి స్నానం చేయించి అయితే వచ్చేసాను. ఇంకా స్నానం చేపిస్తే తెలిసిందే కదా చిన్నపిల్లలు, అది కాక నాకు ఫోర్త్ మంత్ పాప ఉంది కాబట్టి కాలు మీద పడుకోబెట్టి చేయించాలి కదా. సో ఇంకా స్నానం చేపించేసి ఇంకా కొంచెం ఫీడింగ్ ఇచ్చేసి అయితే పడుకోబెట్టి ఇంకా నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ వేరే నైటీ వేసుకున్నాను. ఇంకా నేను తడిగా ఉన్నానంటే నాకు ఏదన్నా అంటే తడిగా ఉన్నది ఒంటి మీద ఉందంటే పాపకి సడన్గా ఫీడింగ్ ఇవ్వాలంటే ఆ చల్లదనం వెళ్ళిపోయి కొంచెం కోల్డ్ అలా చేస్తుంది కదా. సో అందువల్ల నేనైతే ఇంకా తడిస్తే మాత్రం డ్రెస్ అనేది చేంజ్ చేసేసుకుంటాను. పిల్లలకి మెయిన్గా స్నానం చేపిస్తే ఖచ్చితంగా డ్రెస్ అయితే తడిచిపోయిద్ది. ఇంకా నేనేంటంటే స్నానం చేసేసే ముందలైతే చేపించేదాన్ని, బట్ పని అంతా ఏం అవ్వలేదు కాబట్టి ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా స్నానాలు చేపించేసి నేను ఇంకా మళ్ళీ పని దగ్గరికి వచ్చేసాను అనమాట. సో ఈరోజు కుకింగ్ కొంచెం సాంబారు, ఫ్రై, కొంచెం 2 కూరలు వండాను కాబట్టి కొంచెం అంటే వస్తువులు అన్నీ ఎక్కువే ఉంటాయి కడిగేవి. సో, అందువల్ల అంట్లన్నీ కూడా తోమేస్తున్నాననమాట. నేను అసలు ఎప్పుడు త్వరగా లేస్తే మాకు త్వరగానే పనయితది. బట్ ఇవాళ కొంచెం కుకింగ్ అనేది కొంచెం ఎక్కువ ప్రాసెస్ అయింది కదా! సో, అందువల్ల కొంచెం పననేది స్లో అయిందనమాట. సో, నేనెప్పుడు లేట్‌గా లేచినా సరే, ఒకవేళ ఇల్లు అనుకోకుండా క్లీనింగ్‌గా సరిగ్గా లేదు, ఏదన్నా నాకు వర్క్ ఉండడమో, హెల్త్ బాగోకపోవడమో, ఇంకా ఎనీ ఎక్సెట్రా వర్క్స్ ఏయోటి ఉంటాయి కదా! పనులు గానీ, అలా ఉన్నప్పుడే వస్తారండి నిజంగా ఇంటికి చుట్టాలు. మనం ఎంత మంచిగా నీట్‌గా పెట్టుకున్న రోజు ఏ ఒక్కళ్ళు రారనమాట. మనకి ఎక్కువగా పనున్నప్పుడు, మనకి ఎక్కువ స్ట్రెస్ అయినప్పుడు, ఎక్కువ అంటే ఓపిక లేనప్పుడు, ఇంట్లో పని అవ్వనప్పుడే వస్తారు. అలా మీకెప్పుడైనా జరిగిందా? నాకు మాత్రం బోలెడు సార్లు జరిగింది. సో, ఇవాళ కూడా నాకు అసలు పనైతే అవ్వలేదు. కుకింగ్ చేసేసి పిల్లలకి స్నానం చేపిచ్చేసి అంట్లు ఈవినింగ్ కడుగుదాము ఓపిక లేదనుకున్నా. బట్ ఏంటంటే మళ్ళీ ఫోనొచ్చిందనమాట. అంటే వస్తున్నారు రిలేటివ్స్ అని చెప్పి. ఇంకా వాళ్ళొచ్చినప్పుడు మనకెంత స్ట్రెస్ ఉన్నా, మనకి హెల్త్ బాగోకపోయినా మన ఇంటికొస్తున్నారంటే మనం వాళ్ళని గౌరవంగా చూసుకోవాలి అన్నట్టుగానే ఇల్లనేది శుభ్రంగా పెట్టాలి. సో, ఇంకా నాకు ఓపిక లేకపోయినా సరే నేనింకా పిల్లని పడుకోబెట్టేసి ఇంక మళ్ళీ కుకింగ్ అయిన తర్వాత మళ్ళీ స్టవ్ క్లీన్ చేసుకోవడం, అంట్లు చూసారా ఎన్నయినాయో? ఆ అంట్లన్నీ తోముకోవడం ఇవన్నీ చేస్తున్నాననమాట. ఇదొక పెద్ద ప్రాసెస్ నిజంగా పిల్లలున్నప్పుడు. పిల్లలు అంటే పెద్దోళ్ళయ్యి స్కూల్‌కెళ్ళిపోయారనుకో జస్ట్ మామూలుగా పని చేసేసుకోవడం. ఇంకా ఏముంటది రెస్టే కదా! సో, ఇంకా నిజంగా అండి పిల్లలు ఒక 5 ఇయర్స్, 5 ఇయర్స్ వరకు మనం చాలా కష్టపడాలి. అమ్మో! ఆ కష్టానికి నిజంగా అసలు బాబోయ్! హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు నిజంగా ఆడవాళ్ళకి. ఎందుకంటే నేనెంత ఫేస్ చేస్తున్నాననేది నాకు తెలుసు. నాకింత ఓపిక ఉంటది. ఇన్ని పనులు చేస్తాను. సింగిల్ హ్యాండ్‌తో ఇంతలాగా ఇన్ని రోజులు లాక్కొచ్చానంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే నేను ఒక తల్లినయిన తర్వాత ఆ బాధ్యత గానీ, కొంచెం అంటే ఓపికతో ఉండడం గానీ, పనులు చేసుకోవడం గానీ, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పి నేను అన్నీ గూడా నేర్చుకుని మంచిగా అయితే అయ్యాననమాట. సో, నాకు ఒక్కొక్కసారి నేనైనా ఇన్ని పనులు చేస్తున్నాను అనిపిచ్చిద్ది. బట్ ఏం చేస్తాము తప్పదింకా. సో, పిల్లలు కొంచెం వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వరకు గూడా మనం ఇంతే కష్టపడాలి. సో, ఇంకా ఫైనల్లీ మొత్తం గూడా స్టవ్ క్లీనింగ్ అయిపోయింది. అంట్లు అయిపోయినాయి. పైన టాప్ మొత్తం గూడా క్లీన్ చేసేసాను. ఇంక ఈరోజు ఫ్రైడే ఆర్ సాటర్‌డే నాకు నిజంగా గుర్తులేదు. ఈ రెండిట్లో ఒక రోజు డే అనమాట ఇది వ్లాగ్. సో, ఇంకా ముగ్గైతే వేసేస్తున్నాను. నీట్‌గా మంచిగా కనపడిద్ది అని చెప్పి. ఎందుకంటే మొత్తం కూడా పనైతే అయిపోయింది కిచెన్ రూమ్‌లో. ఫైనల్లీ పని మొత్తం గూడా అయిపోయిందండి. రైస్ గూడా వండేసాను. కుకింగ్ గూడా ఆల్మోస్ట్ మొత్తం ఆల్మోస్ట్ అది మొత్తం కంప్లీట్ అయిపోయింది. కిచెన్ రూమ్ అయితే కంప్లీట్‌గా వర్క్ అయితే అయిపోయిందనమాట. ఇంక మీకు ఒకసారి చూపిస్తున్నాను కిచెన్ రూమ్ ఎలా ఉంది, ఏంటి అని చెప్పి. ఇంకా మా హస్బెండ్ ఆఫ్టర్‌నూన్ టైమ్ వచ్చైతే 1 అయింది. ఇంకా 1కి వచ్చినప్పుడు ఇవన్నీ చెప్పాననమాట. ఇదైతే పాప కోసం పౌడర్ రాయడానికి. అసలు ఇది మా పాప పుట్టక ఐదోసారి అనుకుంటా నేను కొనడము.
ఎన్నిసార్లు అసలు కొన్నానంటే మా బుడ్డోడు అది కిందేసి పైనేసి ఎక్కడ దాసినా సరే కుర్చీ ఎక్కు, గోడ ఎక్కు మొత్తం లాగేస్తాడనమాట. పాపకు సంబంధించిన ఏవైనా సరే అదంతా తొక్కేయడం, మళ్ళీ అది ఫేస్‌కి రాయాలంటే నాకు నచ్చదు. సో, ఇంక అందువల్ల మళ్ళీ తెప్పించాల్సొచ్చింది. ఇంకా మూవ్ అయితే తెప్పించిన ఫుల్ లెగ్స్ పెయిన్. ఇంకా మూవ్ కొట్టుకుని అయితే ఉండాలి. ఎందుకంటే లెగ్స్ ఫుల్ పెయిన్ వస్తున్నాయన్నమాట. Because ఇంకా పని ఎక్కువ అవ్వడము, ఎక్కువసేపు నుంచోవడము, రెస్ట్ లేకుండా పిల్లల్ని చూసుకోవడము, ఇంకా అసలు బీభత్సమైన పననమాట. ఈ దెబ్బకి నాకైతే అసల హెల్త్ అంతా కూడా అప్సెట్ అనమాట. అందువల్లే నేను ఇంకా అసలు వీడియో షూట్ చేయడం గానీ, లేదా షూట్ చేసిన ఎడిటింగ్ చేసి మీకు పోస్ట్ చేసి మీకు అంటే నా లైఫ్ స్టైల్ మీకు అప్‌లోడ్ చేయడం గానీ ఏమీ జరగలేదు. చాలా స్ట్రెస్ వచ్చేసిందనమాట. అందువల్ల ఇంకా నాకు రెస్ట్ అయితే కావాలి అని చెప్పి ఇంకా పూర్తిగా అయితే రెస్ట్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నా హెల్త్ నాకు ఇంపార్టెంట్ కదా! సో, నా హెల్త్ బావుంటే నా పిల్లలు బావుంటారు కదా! సో, అందువల్ల నాకు ఓపిక అయితే లేక నేనింకా ఏమి వీడియోస్ అయితే షూట్ చేయలేదు. ఇదొచ్చి ఈవినింగ్ అండి. ఇంకా మార్నింగ్ బట్టలైతే బీభత్సంగా ఏసామనమాట. అసలు ఎంత ఏసినా వస్తూనే ఉంటాయి బట్టలు. ఇవేంటో నాకసలు అర్థం కాదు. నేను డే బై డే వేస్తున్నా. ఇప్పుడైతే రోజు వేస్తున్నాననమాట. ఎన్ని వస్తాయంటే రోజు వేసినా సరే అవ్వదు. సో, ఇక్కడ రీసెంట్‌గా మా అన్నయ్య మ్యారేజ్ జరిగింది. అది ఆల్రెడీ మీకు అప్‌లోడ్ కూడా చేశాను ఇది. సో, నేను అప్పుడైతే సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ అనమాట. ఇంకా మా చుట్టాలు వస్తున్నా అని చెప్పా కదా! సో, పెళ్ళికొడుకు అంటే ఇక్కడున్న మా అన్నయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారనమాట మా ఇంటికి. రేపొద్దున ఇంకా చిన్న తిరుపతి వెళ్దాం అని చెప్పి ఈ నైట్ వచ్చారు. మార్నింగ్ త్వరగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి. ఇంకా అప్పుడు పెన్ డ్రైవ్ తెచ్చారనమాట. ఇంకా ఇక్కడ చూసారు నేను ఎలా వేస్తున్నాను ఆరెంజ్ కలర్ శారీ. మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తాను చూడండి. అస్సలు నేను ఆ ప్రెగ్నెంట్ అంటే అసలు ఎవరు నమ్మను కూడా నమ్మరనమాట. అక్కడ పిచ్చ పిచ్చగా నవ్వుకుంటున్నాము ఈ వీడియో చూసి. ఎందుకంటే అసలు ఆ ప్రెగ్నెంట్ లాగానే నేను వెయిట్ నాకే తెలీదు ఇలా వేసానని చెప్పి. ఎందుకంటే నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. బట్ ఏంటంటే నాకిప్పుడు ఏసే అంత ఛాన్స్ లేదు. అంత ఓపిక లేదు. లేతే నేను కూడా షార్ట్స్ చేసుకుంటూ చక్కగా చేసేదాన్ని. ఇంకా పిల్లలతో అవ్వట్లే. ఇంకా అందరం ఎంజాయ్ చేస్తున్నామనమాట ఈ వీడియో, పెళ్లి వీడియో చూస్తూ. సో, ఇవాల్టి వీడియో అయితే అదండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్‌లో కలుద్దాం.